నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు కాంగ్రెస్ పోవాలని అనుకున్నాం పోతుంది ఖచ్చితంగా పోతుంది నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం నిలవలేదు ఏ దేశం నిలవలేదు ఏ రాష్ట్రాలు నిలవలేదు అంటే ఈ రోజు గ్రూపాన్ విషయంలో కవిత కోసం అభినందిస్తున్నాం బట్ కాకపోతే గ్రూపాన్ విషయం ఒకటే కదా మీకు మేము ఒకటే ఖచ్చితంగా మీరు అన్ని డిపార్ట్మెంట్ విషయంలో అన్ని నోటిఫికేషన్ విషయంలో కొట్టాలండి మీకు మేము ఉంటాం నువ్వే కాదు మీతో పాటు ఏ వ్యక్తి వస్తున్నా మా కోసం ఉంటాడు కాంగ్రెస్ పోవాలి అని అనుకున్నాం పోతుంది ఖచ్చితంగా పోతుంది నిరుద్యోగ రక్కు పెట్టుకున్నా ఏ ప్రభుత్వం ఇవ్వలేదు ఏ దేశం ఇవ్వలేదు ఏ రాష్ట్రం నిలవలేదు రేవంత్ రెడ్డి ఈ రోజు గోపాల్ విషయంలో కవిత కోసం అభినందిస్తున్నాం బట్ కాకపోతే గ్రూపాల విషయం ఒకటే కదా మీకు మేము ఒకటే ఆడుతున్నాము ఖచ్చితంగా మీరు అన్ని డిపార్ట్మెంట్ విషయంలో అన్ని నోటిఫికేషన్ విషయంలో కొట్టాడండి మీకు మేము కాదు మీతో పాటు ఏ వ్యక్తి వస్తుందో మా కోసం కొట్టానికి